నాయకత్వం, బీసీల ముద్దుబిడ్డ సత్యకుమార్ యాదవ్ గారి నాయకత్వం,
భారత్ మాతా కే, భారత్ మాతా కే. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, జ్యోతిరావు పూలే గారి ఆశయాలు కొనసాగిద్దాం. భారత్ మాతా కీ. జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను, బడుగు బలహీన వర్గాల జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జ్యోతిరావు పూలే ఆశయాలను.
పురంధేశ్వరి గారి నాయకత్వం, సత్యకుమార్ యాదవ్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, బీసీల ముద్దుబిడ్డ సత్యకుమార్ యాదవ్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
बीजेपी जिंदाबाद అన్న ఒకసారి. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो. నాయకత్వం, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి సత్యకుమార్ అన్న నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
రూపుమాపి సమాజంలో వ్యక్తి గౌరవాన్ని, అదేవిధంగా సమానత్వాన్ని రూపొందించడం కోసం ఆయన అనేక విధాలుగా ప్రయత్నాలు చేశారు. అది మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మహిళల యొక్క విద్యను ప్రోత్సహించి మహిళలకు ఆనాడే విద్య ఉంటే వారు సమాజం అభివృద్ధి చెందుతుందని గుర్తెరిగి అప్పటి నుంచి మహిళలకు విద్యని ప్రోత్సహించి సమాజంలో వారి భార్యను కూడా విద్యను అభ్యసించే విధంగా కృషి చేసి వారు టీచర్గా అనేక మంది మహిళలను తయారు చేయడం జరిగింది. వారు సత్యశోధక్ అన అనే ఒక ఆర్గనైజేషన్ స్థాపించి దాని ద్వారా సమాజంలో ఏవి ఏ అప్పట్లో ఉన్నటువంటి అసమానతలను రూపుమాపడానికి కృషి చేసిన మహనీయ వ్యక్తి జ్యోతిరావు పూలే. వారికి నివాళిగా ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.
హలో ధర్మవరం, మన ధర్మవరంలో నూతనంగా హిమబిందు కంటి పరీక్ష కేంద్రం ప్రారంభించారు. ఈ కంటి పరీక్ష కేంద్రం నందు మీకు ప్రత్యేక ఆధునిక పద్ధతిలో వైద్య సేవలు కలవు. ఇక్కడ ప్రత్యేకతలు: సంపూర్ణ అన్ని వయసుల వారికి కంటి పరీక్షలు చేయబడును. అత్యవసర కంటి సేవలు, దగ్గర చూపు, దూరపు చూపు పరీక్ష, కలర్ విజన్ టెస్ట్, తలనొప్పి మరి ఇంకెన్నో సమస్యలకు చూడబడును. అలాగే ఇక్కడ all types of specs, cooling glasses, branded frames and contact lens లభించును.
ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు. ఈ I clinic exact address వచ్చి హిమబిందు I clinic, Apollo pharmacy పక్కన, సంగీత mobiles opposite, railway station road, Gandhinagar, Dharmavaram.